ఏంటన్నా షాక్ అయ్యి షేక్ అయ్యావా? నువ్వు పట్ట పగలు కొట్టావు కాదు తహసీల్దారు, ఆయన మా నాన్నగారు. చేయి చాపు, ఆయన కొట్టావు గనక అందుకో నా ప్రేమ కానుక.
ఆహా, ఎంత ఉందనుకుంటే మీ అయ్యి నేను కొట్టేసేవాడినే.
ఎవడు కొడితే ఆడికెడతా.
ఈసారి కొడతా.
ఊరి మీద పడి మేశాడు పులిరాజా, బలిసినోడు చేశారంట బడిత పూజ.
సామెతలు నీకు మాత్రమే వచ్చా, నాకు వచ్చు చెప్పనా? కప్ప కప్ప బుట్ట దగ్గర ఎందుకున్నావంటే పాము వస్తే పలకరించడానికి అన్నట. యూట్యూబ్ లో పెట్టచ్చు.
అధికారం నీకుందని వాగొద్దబ్బా, మితిమీరితే తగులుతుంది చెప్పుతో దెబ్బ.
చూసారా, చెప్పుతో కొట్టిస్తారంట మిమ్మల్ని.
నేనెప్పటి నుంచో చేద్దాం అనుకున్నది, తోడ పుట్టకపోయినా మా అన్న చేశాడు. జస్ట్ మిస్, నా కళ్ళార ఇంత అద్భుతమైన విషయాన్ని చూడలేదే. రే కొట్రా.
వాడిని చంపకుండా వదలరా ఈరోజు. తుపాకీ ఎక్కడ?
సార్, అతని కోసం తుపాకీ తీస్తారేంటి? మీ గౌరవం ఏమైపోద్ది?
ఏంటి
టిప్నీకి చపాతీసేనా దోశైనా?
మేక కోసం ఊరందరికి బిర్యానీ పెట్టు, తినడం ఒకటే మిగిలింది ఇక్కడ.
సార్ ఏంటి సార్ టిఫిన్ చేయమంటే కోపడతారు?
అలా కాదు సీను, కన్న తండ్రిని కొట్టిన వాడిని ఇంటికి ముందు తీసుకొచ్చి ఉంగరం పెడుతున్నాడు. వాడు అసలు కొడుకేనా?
ఈ మధ్య బాగా సంపాదిస్తున్నాడన్నా.
సంపాదిస్తున్నా అనే పొగరే కదా, ఎలా తొక్కుతానో చూడు.
సార్, ఆడది కాలు జారకూడదు, మగాడు నోరు జారకూడదు అని పెద్దలు చెప్పారు సార్.
వాడు ఆడుకుంటూ ఉంటే మనం పాడుకుంటూ ఉంటా.
Sorry sir.
రేయ్ ఈసారి టెండర్ వేసావా?
అన్నా, వేసానన్నా.
ఇదిగో.
చెప్పండి సార్.
ఈ సంవత్సరం నువ్వే కదా దీనికి ఇన్ఛార్జ్?
అవును సార్.
వాడి టెండర్ క్యాన్సిల్ చేసి వీడికి ఇవ్వు.
ఇదేమన్నా పెద్ద విషయమా సార్, చేసేద్దాం. ఏయ్ రామ్ సూరే,
చేసేద్దాం బాబు.
ఏం పెదనాన్న, పనంతా అయిపోతుంది, నువ్వు ఇంకా అడ్వాన్స్ కూడా తీసుకోకుండా కూకున్నావు.
ఇస్తారులేరా, ఎక్కడ పోతారు?
చేసే వాళ్ళు ఉంటే చేయించుకుంటూనే ఉంటారు. ఏమావయ్యా, నీకంటూ ఏ ఆశలే లేవా?
నాకంటూ వేరే ఆశలేమి లేవురా, నువ్వు బాగుంటే చాలు అంతే.
రే బాబు, కడుపు మాడిపోతుంది, మెక్కేసొద్దాం.
మాంసం వెళ్ళి తినేసొద్దాం రండి.
నాకు అక్కర్లేదే, నేను పొద్దునే తినేసాను.
మనం తినొద్దాం రారా.
అన్ని హోటల్ ఇటు పక్క ఉందిరా, రా. ఏ రా, హోటల్ భలే పెద్దగా ఉంది కదా.
ఆ హోటల్ చాలా పెద్దదే, కానీ మనసులో చాలా.
ఎక్కడ దాన్ని కనిపించట్లేదు.
ఏదైనా మంచి హోటల్లో తిని రావడానికి వెళ్ళి ఉంటాడు, అందుకే ఇది ఎంత ఖాళీగా ఉంది. ఓయ్, తినడానికి ఏముంది?
వేడిగా ఇడ్లీలు ఉన్నాయన్నా.
నాకు మాత్రం పదిహేను అట్రా. నీకెన్ని కావాలో చెప్పుకో.
డబ్బులు ఎట్టుకొచ్చావా?
చచ్చాం, అయితే సరిపెట్టుకుంటా.
అయ్యయ్యో, ఈడేంటి నా హోటల్కొచ్చాడు?
నాటుకోడి ఆమ్లెట్లు నాలుగు పట్రా. అలాగే.
నాటుకోడి ఆమ్లెటా? ఏయ్, పొయ్యి ఆర్పేశాక ఆమ్లెట్ ఆడి నుంచి వచ్చిద్దిరా? ఏయ్, ఇప్పుడు నువ్వెందుకురా వీళ్ళిద్దరికి ఆకులేస్తున్నావు? టైం పదకొండు అవుతుంది, మధ్యాహ్నం భోజనానికి రెడీ చేద్దా? ఆకులదే తీయమంటున్నాను కదా.
ఏడిగా ఇడ్లీ ఉందన్నాడుగా.
అయి పనోళ్ళకయ్యా.
ఎంత విరోధైనా సరే విస్తర ముందు నుంచి లేవమని చెప్పడు. నువ్వు చాలా గొప్పోడు అయ్యా.
నేనేంటో నాకు తెలుసు కానీ ఏడు నుంచి ముందు కదలండి.
లేకవరా.
ఏ తీరా.
ఏం మనిషిరా నువ్వు, వెళ్తే నాలుగు ఇడ్లీ కూడా పెట్టననేసాడు. నువ్వు వాళ్ళ పళ్ళెత్తి మాట కూడా అన్నివ్వు.
ఫోన్లే వదిలేరా. ఇక్కడ నాకు ఆకేస్తే ఇంట్లో ఆడికి ఎక్కడ ఆకు బయట అవుతారేమో అని భయపడి ఉంటాడులే.
అంటే వాళ్ళ ముగ్గురు ముద్ద కోసమే బతుకుతున్నారా?
ఏయ్,
అంతేలే, అన్నదమ్ముల అనుబంధం. బాబు నాకు డౌటు, మండేది కడుపా కన్నా కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నారు?
దుఃఖం గొంతు దాటి కళ్ళ నుంచి బయటకు వస్తుంది, ఎవరికి కనిపించకూడదని ఇలా సెట్ చేశా.
చూసేయొచ్చు కదరా మీకు.
అన్నా అలా చూడన్నా.
అక్కడే ఉన్నా. అయ్యో,
రేయ్ మందు పోయిరా.
ఇదే వస్తున్నారా? అదేంటి నాన్న ఎవరినో కట్టేశారు? లోపల మందు పార్టీ పట్టపగలే.
ఏయ్, ఎవరా మీరు? మా స్థలంలో కూర్చొని దర్జాగా మందు కొడుతున్నారేంట్రా?
అవును.
మీ స్థలమా తమ్ముడు? ఇది గుడి స్థలం.
ఎవడు కాదన్నాడు? టెండర్ ముగిసే వరకు ఇది మాదే.
వచ్చేసారు, నీకు టెండర్ లేదని కరిసీనని చెప్పేశాడు.
ఆ సంగతి తర్వాత చూసుకుందాం, కానీ ముందుకు నుంచి ఖాళీ చేయండి.
ఏంటి మేం ఖాళీ చేయాలా? ఖాళీ చేసేమంటావా?
రే, ఈ కత్తులు చూపడాలో కలరింగ్లు ఇవ్వడాలో మా వాడికి నచ్చో. పేరు వీరబాబు తెలుసుగా, వీరభద్రుడు పూనేస్తాడు.
వీరభద్రుడు పూనేస్తాడా? కుంటినోయోలో.
ఏంట్రా ఇంత చీకటిగా ఉంది, ఎవడు కనపట్లేదు?
ఓసారి లెఫ్ట్ లుక్ వేసుకో. బంతి భోజనాలు కూర్చున్నాడు కూర్చున్నారు.
రేయ్, ఎవడ్రా నువ్వు?
అది నీ కొడుకుని అడుగు.
ఏంటి కొడుకుని అనుమానంగా చూస్తున్నాడు?
రేయ్, ఎంత దమ్ముంటే మా వాళ్ళని కొట్టిందే కాకుండా మా నాన్న ముందు ధైర్యంగా మాట్లాడతావు. ఏసి పారేనా.
తొందరగా వడ్డించే, ఆకలి మీద ఉన్నారు.
రెండు నిమిషాలు పక్కన ఉండు, చేస్తాను.
ఏరా, మనతో ఎట్టుకుంటే పంచాయతీ రెచ్చాయి పిచ్చి పెంటైపోద్ది తెలీదా?
తమ్ముడు, నువ్వు చిన్న పిల్లడివి, పక్కెళ్ళిపో.
చెప్పాడు కదా.
అంత పాత వాసన. ఇంకెవరైనా ఉన్నారా? కళ్ళజోడు సేఫ్. ఎరా, ఏమైందని రచ్చా మా ఇద్దరి మధ్య? నా మీద గొడవ కథ ఎందుకు? కూసే గాడిద వచ్చి మేసే గాడిద చేర్చిందంట. ఈ పెద్ద మనిషి చెప్పాడు, మా నాన్న చెప్పాడు, నాతో గొడవ పడాలని ఫిక్స్ అయితే తిన్నగా మన దగ్గరికి రా రాజా. అది వదిలేసి ఈ పదవులు పవరు అంటూ నన్ను కెలకాలని చూడకు. కాదని కెలికితే పడగొట్టడం తెలిసిన నాకు పాడగట్టడం కూడా తెలుసు. కాస్త వివరంగా చెప్పన్నా. తినియా, నీ ఆరోగ్యం జాగ్రత్త, వయసు మీద పడుతుంది కదా.
వదిలే, ఆల్రెడీ సగం చచ్చున్నారు, ఇంకా వాళ్ళతో మాటలేంటి?
ఎప్పుడైనా జరిగిందా నీ కళ్ళ ముందే ఒకడొచ్చి నీ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోవడం? చూస్తున్నాయిటే చేయకుండా.
ఏం చేయమంటారా? నువ్వు గొడవకి వెళ్తే గోక్కుని వస్తావు, ఆడు గోయి తీసుకు పెడతాడు. నీకు బాధ్యత తెలీదు, ఆడికి భయపడటం తెలీదు. తిట్టటంలే చేతితో కొట్టకూడదు, సెంటిమెంట్తో కొట్టి చూపించాలి. అర్థమైందా? అవునరా, వీడు ఎవడు కొడుకు?
పగిలిపోవాలి. కొట్టు, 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 కొట్టు. ఇప్పుడు ఆ బార్లెట్ పగిలిపోవాలి.
భూపతి, ఓయ్ బయటికి రమ్మన్నానా?
అక్కో, శివరోడు వచ్చినట్టున్నాడు, శివాలెత్తిపోతున్నాడు, సిరిగి సాటైపోద్ది.
ఈ అదో సచ్చినోడు మళ్ళీ వచ్చాడు ఈడు. అంతు అమ్మో అమ్మో అమ్మో, అయ్యో బాబోయ్, ఓరి దిక్కుమాలినదవా, నీ కాళ్ళు చేతులు పడిపోను. ఎందుకు నా బోటు పడగొట్టా?
నీ కొడుకు చేసిన దానికి బుర్ర పగలు కొట్టాలి. ఫోన్లే కదా అని బోర్డు పగలు కొట్టాను. నా మీదకి జనాలు పంపించినాడు. ఎమ్మెల్యే కొడుకే కాదు, ఆ ఎమ్మెల్యే వచ్చినా నన్ను ఏం బీకలేడు. ఏందే నీ కొడుకు నిన్నెళ్ళమని పంపించాడా?
మర్యాద పావాయ్, ఇప్పుడే నా కొడుకు స్కూల్లో జెండా ఎగరేసి వచ్చి ప్రశాంతంగా అన్నం తింటున్నాడు.
ఆహా, జనాల్ని దోచుకునే వాళ్ళు జెండాలు ఎగరేపెట్టే దేశంలో తగలడింది.
అబ్బో రాస్కెల్, ఊర్లో ఎంత మర్యాద ఉన్న వ్యక్తి అయినా పెద్ద మనిషిని పట్టుకొని మర్యాద లేకుండా తిడుతున్నావు.
పోనీ నిన్ను తిట్టమంటావా?
బూతులు తిట్టమంటావా? ఏరా, ఏం చేస్తారని ఈయనకి మర్యాద ఇమ్మంటున్నావు? ఉద్యోగం అడ్డెట్టుకుని ఊరి మీద పెత్తనం చలాయిస్తున్నాడే అందుక.
మాయ్యా,
ఏంటి?
ఇంటి ముందు ఆ అబ్బాయి గొడవ ఎక్కువైపోయింది. బామ్మ ఒక్కతే వెళ్ళింది.
నాన్న, నువ్వెందుకు అన్నం దగ్గర నుంచి లేవడం? నువ్వు తిను, మేము వెళ్ళి చూసొస్తాం. రండి.
వీళ్ళకి బాధ్యత తక్కువ, బడ ఎక్కువ.
స్కూల్ పిల్లలకు వరుసగా వస్తున్నారు చూడు.
నాలుగు తన్నులని పంపించేయ్.
ఏంట్రా ఇంటి ముందుకు వచ్చి బోట్లే పాల్గొడుతున్నావు? ఫోన్లే పాపం తమ్ముడు కదా అని పట్టించుకోకుండా వదిలేస్తుంటే మరీ ఎక్కువ చేస్తున్నావు ఏంట్రా?
అరే పో మావా, నువ్వు పట్టించుకున్నాడు అదే పద్ధతిలో మాట్లాడతాడు. ఆడితో మాట్లాడు.
మర్యాదగా వెళ్ళిపో, లేదనుకో.
ఎలాగపోతే ఏం చేస్తావురా?
ఆడు వెళ్ళిపోతాడు అంతే.
ఈడి కాబట్టి మెళ్ళో గుడ్డేసి చెప్పాను, అదే మీకైతే మెళ్ళరి చేస్తాను.
మా అయ్యా, బయటికి వెళ్ళిన ఎవరో రావట్లేదేటి?
ఆ రోజు అమ్మ ఫ్లెక్సీ చింపినప్పుడే మీ ముగ్గురిని ఉతికారేసేవాడిని. ఏదో తోడ పుట్టినోళ్ళు కదా అని సెంటిమెంట్తో వదిలేశాను. లేదంటే
లేదంటే ఏం చేస్తారా? ఏం చేస్తారా? ఏం చేస్తారా?
చూపితందా నీ
వీరబాబు వద్దు, వీరబాబు నేను చెప్తున్నానుగా.
ఈ రోజు బుర్ర పగల కొట్టుకుంటే
నేను చెప్తున్నాను కదా, వినవా?
వదలమని చెప్తుంటే.
Go back, go back.
ఏమా నువ్వు ఎందుకు క్యారెట్ కొట్టావు?
ఏమనుకుంటున్నావురా నీ మనసులో? అడిగేవాడు లేడని నీ ఆటలు సాగుతాయి అనుకుంటున్నావా? మా మాయ మీద తిరగబడేంత పోటుగాడువా?
అవును, ఆడు పోటుగాడే. నువ్వు కాంతి ఎందుకుంటావు?
అర్థమేంట్రా?
నొప్పెడుతుందిరా. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మా మాయ కోసం నేను ఏం చేయడానికన్నా సిద్ధమేరా.
అది
నువ్వు ఆడపిల్లవేనా?
అవునరా, నేను ముమ్మాటికి ఆడపిల్లనే. నీలాంటోడు తగిలితేనే మగాడిని.
ఈ రోజైనా మా ఆయకి ఇప్పుడు సాప వద్దనుకున్నా.
నువ్వు నువ్వు నా గురించి తెలియకుండా మాట్లాడుతున్నావు. మర్యాద ఇక్కడి నుంచి పో.
వెళ్ళపోతే
నా కోపాన్ని చూడలేదు అనుకుంటా.
ఏ చూపించు బాబు, ఎవరి దగ్గర చూపించేది నా దగ్గర చూపించబాక. చూపించరా, చూపించరా.
మనం వచ్చిన టైం బాగోలేదు.
చూపించమంటున్నానా?
ఏంటమ్మా ఓ మగాడిని పట్టుకొని రారా పోరా అంటున్నావు. అయ్ మళ్ళా రాంద్రా.
ఆపరా, తీసుకుపోరా ముందు.
టైం ఇవ్వు.
పోవడానికి ఎందుకు టైము? బొమ్మని చెప్పాను కదరా.
రారా.
బొమ్మని చెప్పానా? చెప్పేది మీకే. ఇంకోసారి మా మాయ ఇంటేపుగా నిన్ను చూశాను ఉతికి ఆరేస్తాను. పోరా.